నమస్కారాలు తెలియజేస్తూ, ప్రభుత్వం ఒక దృఢ సంకల్పంతో పేద ప్రజలు దొడ్డు బియ్యం తినొద్దు, ధనిక వర్గాలతో సమానంగా సన్న బియ్యాన్ని తినాలన్న సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆలోచించి దానికి అనుగుణంగా civil supplies minister Uttam Kumar Reddy గారు ఇరువురి ఆలోచన మేరకు, అదేవిధంగా దొడ్డు బియ్యం ఏ విధంగా దుర్వినియోగం అవుతుందో అవన్నీ ఆలోచించి ఈరోజు పేద ప్రజల కోసం తప్పకుండా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని మొన్న ఉగాది రోజు హుజూర్ నగర్లో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు కరీంనగర్ నియోజకవర్గంలో, కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటిగా మన పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా, మంత్రి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. మరి కరీంనగర్ జిల్లాలో దాదాపుగా 566 రేషన్ షాపుల ద్వారా 2,76,930 రేషన్ కార్డుల దారులకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా దొడ్డు బియ్యం 5,000 టన్నుల పంపిణీ చేయడం జరిగింది. చదివింది అనుకుంటా. కులగణన సర్వే ద్వారా 18,384 కొత్త రేషన్ కార్డుల సర్వేను చేసి 14,258 అర్హులను గుర్తించడం జరిగింది. గ్రామ సభల ద్వారా 47,284 కొత్త రేషన్ కార్డుల కొరకు మరియు 16,785 మ్యుటేషన్లకు మార్పులు చేర్పులు దరఖాస్తులు వచ్చినాయి. వాటిని విచారణ చేయిస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం. అలాగే మీ సేవ ద్వారా గతంలో దరఖాస్తు చేసుకున్నటువంటి 5,889 కొత్త రేషన్ కార్డులకు మరియు 30,675 ముటేషన్లకు దరఖాస్తులు వచ్చినటువంటి వాటిని కూడా విచారణ చేస్తూ ఉన్నారు. 26/1/2025 నాడు నిర్వహించిన గ్రామ సభలకు 15 గ్రామ పంచాయతీలు దాదాపుగా 485 రేషన్ కార్డులు మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగినది. వారికి 48.54 క్వింటాళ్ల బియ్యం కేటాయింపులు ఫిబ్రవరి 2025 నెలలో చేయడం జరిగినది. పై సర్వేల ద్వారా అర్హులైన వారికి మరియు పాత కార్డుదారులకు కొత్త కార్డులను ఏప్రిల్ నెలలో ఇవ్వడం జరుగుతుంది. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి 3 రంగుల రేషన్ కార్డును మరియు దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారికి ఆకుపచ్చ రంగు రేషన్ కార్డులను మంజూరు కొనసాగుతూ ఉన్నది. గత ప్రభుత్వం మనం ఎన్నిసార్లు మీ సేవ ద్వారా అప్లికేషన్ చేసుకున్న రేషన్ కార్డులను ఇవ్వలేదన్నది సత్యం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రేషన్ కార్డు కూడా గత ప్రభుత్వంలో మంజూరు చేయలేదు. మరి రైతులకు సన్నవడ్లకు బోనస్ ఇవ్వడం 500 రూపాయల బోనస్ క్వింటాలకు ప్రకటించి 72,000 మెట్రిక్ టన్నుల కొనుగోలు చేసినారు. అందులో 34,000 మెట్రిక్ టన్నుల సిఎంఆర్ సన్న బియ్యం సేకరించినాము. ఈనాటి నుండి మీ అందరి కోసం సన్న బియ్యం పంపిణీ చేస్తామని.